ఎమ్మెల్సీ కవిత గారు ఈరోజు శాసనమండలిలో మాట్లాడుతూ అయితే కన్నీరు పెట్టుకున్నారు. తనకు BRS లో అన్యాయం జరిగిందని, ఎవరు తనకు సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా కన్నీరు పెట్టుకున్నారు. అదే సందర్భంలో Harish Rao, కేటీఆర్ పై కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై స్పందించడానికి మనతో పాటు BRS సీనియర్ మహిళా నేత, మాజీ ఎమ్మెల్యే, ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మనతో ఉన్నారు. ఆమె తెలుసుకుందాం ఏమంటారు. నమస్తే మేడం. చూసారుగా ఈరోజు శాసనమండలిలో అయితే కవిత గారు కన్నీరు పెట్టుకున్నారు, తనకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా మాట్లాడుతున్న సందర్భం చూసాం. మీరేమంటారు?
చట్టసభ సమయాన్ని తను దుర్వినియోగం చేసినారని అనుకుంటాను. వారు వ్యక్తిగత విషయాలకు ఆ వేదికను వాడుకున్నారని భావిస్తూ ఉన్నాను. మీకు వ్యక్తిగతంగా మానసికంగా ఏమైనా బాధలు ఉంటే ఆ బాధలు బయట చెప్పుకోండి, BRS పార్టీలో చెప్పుకోండి. BRS పార్టీలోంచి సస్పెండ్ చేసినారు కాబట్టి ఇంకెక్కడికైనా వెళ్ళి చెప్పుకోండి. కానీ ప్రజల సమయాన్ని, శాసన మండలి సమయాన్ని వారు నిజంగా చెప్పాలంటే మిస్యూజ్ చేసిరనే చెప్పాలి. రెండోది, వాళ్ళు కంటతడి పెట్టిన విషయం ఏంటో మాకు ఎవరు కూడా అర్థం కావట్లేదు. మేము చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాం. ఎందుకంటే తన వ్యక్తిగత విషయాలకు చెప్పుకొని వేదికగా వాడుకొని బాధపడ్డారు. బట్ ఆ బాధ ఏదో, ఆ కంటతడేదో రైతుల కోసం పెట్టుకున్నారని అడుగుతున్నాను. ఈరోజు ఎరువులు దొరక్క రైతులు బాధపడుతూ ఉన్నారు. అయ్యో మా రైతన్న మళ్ళీ క్యూ లైన్లో నిలబడ్డాడని చెప్పి కంటతడి పెట్టుకున్నారా? లేకపోతే మా విద్యార్థులకు సరైన న్యాయం జరగట్లేదని చెప్పి కంటతడి పెట్టుకున్నారా? నిరుద్యోగులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటారని చెప్పి కంటతడి పెట్టుకున్నారా? ఆటో కార్మికులు ఆగమైపోయినారని చెప్పి కంటతడి పెట్టుకున్నారా? మహిళలకు ఈరోజు దక్కాల్సిన మరి పథకాలు ఏవి కూడా దక్కట్లేదని చెప్పి మీరు కంటతడి పెట్టుకున్నారా? 42% రిజర్వేషన్ ఇస్తా అన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు మోసం చేసింది అని చెప్పి కంటతడి పెట్టుకున్నారా? దేనికి కంటతడి పెట్టుకున్నారో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడే కవిత గారు ఈరోజు చెట్టుని నరుక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కన్న తండ్రికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. BRS పార్టీని ఈరోజు నష్టం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ పార్టీ అయితే తనకి పుట్టుకనిచ్చిందో, ఏ పార్టీ అయితే తనకి జీవితాన్ని ఇచ్చిందో, ఏ పార్టీ అయితే రాజకీయంగా తను ఎదగడానికి అవకాశాలు ఇచ్చిందో, ఈరోజు ఆ పార్టీని విమర్శించే స్థాయికి కవిత గారు వెళ్ళిపోయినారంటే దీని వెనకాల తప్పకుండా పెద్ద కుట్రే ఉందని మేము భావిస్తూ ఉన్నాము. వారి వెనకాల అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ మరి ఆమెను బ్లాక్మెయిల్ చేసి మాట్లాడిస్తున్నారా, లేకపోతే ఆమెకి ఏమన్నా ఇది గొప్ప గొప్ప అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పి ఆశ పెట్టి మాట్లాడిస్తున్నారో తెలియదు. కానీ కవిత గారు ఇప్పటికైనా మీరు జాగృతం అవ్వండి, మీరు జాగృతం అవ్వండి. మీ భవిష్యత్తు బాగుండాలంటే BRS పార్టీ తెరువు రాకండి. కాంగ్రెస్ పార్టీ మాటల్ని లేకపోతే బీజేపీ పార్టీని నమ్మి మోసపోకండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేస్తున్నదనే బాధతోని ప్రజా గొంతుకగా మారిన ప్రతిపక్ష పార్టీ BRS పార్టీ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ఉంటే మీరు ఈరోజు ప్రభుత్వానికి వంతపాడుతూ మరి ప్రజా గొంతుకగా మారిన BRS పార్టీని ఈరోజు వంచే, మోసం చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని కవిత గారికి తెలియజేస్తూ ఉన్నాం.
వ్యక్తిగా బయటకు వెళ్ళి శక్తిగా తిరిగి వస్తా అని చెప్పేసి కూడా శపథం చేశారు. సో దీన్ని ఎలా చూడొచ్చు? అంటే BRS ని ఉద్దేశించి మాట్లాడారా, మొత్తం కాంగ్రెస్ బీజేపీని అందరిని ఉద్దేశించి మాట్లాడారు?
తను ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా ఒక మాట మాత్రం చెప్తాను, ఒక వ్యక్తిగా బయటికి వెళ్ళి శక్తిగా మారి వస్తే మేము కూడా సంతోషపడతాం. ఎందుకంటే మహిళలు ఎదగాలంటే చాలా కష్టం. ఆ మహిళలు ఎదగడానికి ఒక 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 సందర్భంలో కేసీఆర్ గారు, కన్న తండ్రి గారు సపోర్ట్ చేసినారు. ఆ తర్వాత BRS పార్టీ తనకు సపోర్ట్ చేసింది. ఇప్పుడు తను వ్యక్తిగా బయటికి వెళ్ళి శక్తిగా మారితే మేము కూడా సంతోషిస్తాము. బట్ ఏ తప్పటడుగు లేకుండా శక్తిగా మారితే సంతోషపడతాం. ఎట్లాంటి తప్పటడుగు లేకుండా దానవులను శిక్షించి మానవులను రక్షించే కార్యక్రమం తను తీసుకుంటే ఆ విధంగా శక్తిగా మారితే డెఫినెట్గా మేమందరం కూడా అభినందిస్తాం.
సో ఒక ప్రమాణం కూడా చేశారు, మా ఇంటి దైవమైనటువంటి నరసింహస్వామి మీద ఒట్టు, నా ఇద్దరు పిల్లల మీద ఒట్టు, ఇది ఆత్మగౌరవ పోరాటమే తప్ప ఆస్తుల పోరాటం కాదన్నారు.
ఆస్తుల పోరాటం అని ఇప్పటివరకు ఎవరేం మాట్లాడలేదు. మీకు మీరే ఆస్తుల పోరాటం అని చెప్పుకుంటున్నారు. కేవలం రాజకీయ పదవుల కోసం మీరు చేస్తున్న ఆరాటం పోరాటం తప్ప ఇంకొకటి కాదు. గతంలో వారే వారి నోటి వెంట వారే అన్నారు, ఏమో రేపు నేనే ముఖ్యమంత్రి కావచ్చేమో అనే మాట చెప్తున్నారు. అంటే తనకి ఆశ ఎక్కువైపోయి రాజకీయంగా ఇంకా ఇంకా ఎదగాలనే ఆశ ఎక్కువైపోయి ఈరోజు ఆ దిశగానే పోరాటం చేస్తూ ఉన్నారు తప్ప దానికి మించింది ఏం లేదు.
Okay, thank you.
Thank you.
చూశారు కదా, కవిత అనవసరంగా BRS పై నోరు పారేసుకుంటున్నారని చెప్పేసి కూడా గొంగిడి సునీత గారు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్, సో ప్రశ్నించాల్సింది కాంగ్రెస్ పార్టీని కానీ BRS పార్టీని కాదని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. ముఖ్యంగా BRS పార్టీ ఆమెకు రాజకీయంగా జన్మనిచ్చింది. కేసీఆర్ కూతురుగా ఆమె అన్ని పదవులు అనుభవించారు. కానీ ఇప్పుడు కేసీఆర్ను BRS పార్టీ టార్గెట్ చేయడం సరైంది కాదని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.